కోట్లు ఆస్తిపరుడు అవుతాడు.
మీరు బార్లు నాకు సంబంధం లేదంటారు, తర్వాత ఫ్లై యాష్ నాకు సంబంధం లేదంటారు, నకిలీ మద్యం సంబంధం లేదంటారు, శాండ్ నాకు సంబంధం లేదంటున్నారు.
యా ఎస్,
ఏమి సంబంధం లేకపోతే మొత్తం అన్నింటిలో Jogi Ramesh పేరు వస్తుంది. Jogi Ramesh దగ్గర డబ్బులు ఉన్నాయి, ఎలా సంపాదిస్తున్నారు మరి?
Jogi Ramesh దగ్గర డబ్బులు లేవు సార్. Jogi Ramesh దగ్గర ఒకటి ఉందల్లా ఒక దమ్మే, నిజంగా చెప్తా, నో మొత్తం మీకు ఇచ్చే అసలు TV nine సాక్షి నేను చూపిస్తాను సార్.
డబ్బులు లేవా? నిజంగా లేవా? ఎంత ఉండే మీ ఆస్తులు మొత్తం ఎంత ఉండే?
నాకు ఒక మంచి నా భార్య బిడ్డలు ఒక ఇల్లు కట్టుకోమన్నారు. ఆ ఇల్లు తప్ప దాని మీద ఒక రెండు కోట్ల ఇరవై లక్షలు ఏం లోన్ ఉంది సార్ నాకు. ఏది ఈ మధ్యకాలంలో అయితే ఎలక్షన్ దెబ్బగా కార్లు కూడా అమ్మేసుకున్నా. నాకు ఉన్నది మా అయితే మొత్తం కలిపినా ఏది ఏది మీ మీకు TV nine సాక్షిగా రాష్ట్ర ప్రజలు అందరికీ తెలియాలి కానీ ఒక పది నుంచి పన్నెండు కోట్ల ఆస్తులు దా yes yeah promise sir, yes yeah yeah okay ready sir, ready sir.
ఏంటి ఏంటి అంత అంత తక్కువ? నిజమా? నమ్మాలా? నమ్మాలా? దీని మీద లై డిటెక్టర్ ఏమన్నా రెడీయా?
పది నుంచి పన్నెండు కోట్ల ఆస్తులు, ఏది అప్పులు పోను, అప్పులు పోను, పది నుంచి పన్నెండు కోట్ల ఆస్తులు నాకు ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. లేదు ఏ ఏ దేనికైనా నేను రెడీ.
కృష్ణా జిల్లా అంటే రాజకీయ నాయకుల దగ్గర కనీసం వంద లేకపోతే రాజకీయ నాయకుడు అయ్యే అవకాశం లేదు కదా.
అదే అసలు నన్ను చూస్తే సార్ Jogi Ramesh ఒక నాలుగు ఐదు వందల కోట్లు ఆస్తిపడు అంటాడు, ఇంకోడేమో వంద కోట్లు ఆస్తిపడు అంటాడు. అసలు నాకేమో ఇంట్లోనేమో మా అంటే నా ఇద్దరు పిల్లలు పాప మీకు కూడా తెలుసు, వాళ్ళేమో పాపం వాళ్ళని వ్యాపార పరంగా నేను సెటిల్ చేయలేకపోయా. నా బాధ నాకు ఉంటుంది, నా వాళ్ళు పడే ఇబ్బందులు నాకు తెలుసు, నా కుటుంబం పడే ఇబ్బందులు నాకు తెలుసు. మా మిస్సెస్ మరీ ఇన్నోసెంట్, ఆమె ఏ పిల్లల్ని ఎందుకు సెటిల్ చేయలేదు ఆమె అడుగుతూ ఉంటుంది. నేనేమో ఈ రాజకీయాలు తప్ప ఈ పిచ్చి తప్ప ఇంకొక వ్యాపారపరంగా ఏదో నా తమ్ముడు వీళ్ళు ఏదన్నా ఒక స్థలం కొనుక్కొని దాని మీద పది లక్షలు ఇరవై లక్షలు అమ్మి రా దాన్ని కూడా తెచ్చి నాకు పెడతా ఉంటారు. మొన్న పెనమలూరు వచ్చా, ఆ పెనమలూరులో అది పెద్ద నియోజకవర్గం మీకు కూడా తెలుసు, దాంట్లో అప్పులు చేసాం. ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి సార్.